గుంటూరు రూరల్ మండలం తురకపాలెం లో వరుస మరణాలపై ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గ్రామంలో పర్యటించి పరిశీలించారు. ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ తురకపాలెం గ్రామంలో ముప్పై మంది వరకు అకాల మరణం చెందడం దురదృష్టకరం. గత వైసీపీ అరాచక పాలన మూలంగానే గ్రామంలో మరణ మృదంగం వాటిల్లిందని, మా పార్టీ కార్యకర్త చనిపోతే పరామర్శించాను. ఆ వ్యక్తి నాసిరకం మందు తాగి చనిపోయాడని వైద్యులు చెప్పారు. వారం రోజులుగా అన్ని కోణాల్లో మరణాలపై ప్రభుత్వ వైద్యులు పరీక్షలు చేస్తున్నారు. రక్త పరీక్ష నమూనాల వివరాలు రేపు వస్తాయి. ముఖ్యంగా మంచినీటి వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. ప్రైవేటు బోర్లు నాలుగు మా ఆధీనంలోకి తీసుకుని వాటి నుండి సురక్షిత నీరును అందరికీ అందిస్తామన్నారు. వైసీపీ పాలనలో పంచాయతీ నిధులు మంజూరు చేయకపోవడంతో శానిటేషన్ చిన్నాభిన్నం అయ్యి అధ్వానంగా మారిపోయిందని అన్నారు.
ఉంటుంది. ఆ రోజు పంచాయతీ నిధులు దారి మళ్లించారు. పంచాయతీల్లో ఒక్క పైసా లేదు. పంచాయతీలో కనీసం శానిటరీ వర్కర్స్ కూడా జీతాలు ఇవ్వలేనటువంటి దైనందిన స్థితి ఉంటే, మరి ఇటీవల ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలకు రావాల్సిన నిధులు విడుదల చేశారు. అయితే వాళ్ళు అడుగుతున్నది ఒకటే, అయ్యా మీరు ఇస్తున్నారు జీతం ఏడు వేల రూపాయలతో మాకు ఎలా కుటుంబాలు గడుస్తాయంటున్నారు. సో ఇప్పుడే మాట్లాడాం. సో ఇప్పుడే మేము పంచాయతీ రాజులు కూడా మాట్లాడితే అక్కడ స్థానికంగా పంచాయతీ నిధులను బట్టి మీరు పెంచుకోండి అని చెప్పారు. సో సర్పంచ్ వాళ్ళందరితో మాట్లాడి పదివేల రూపాయలు చేయడం జరుగుతుంది. రేపటి నుంచే ఆ పదివేల రూపాయలు అమలు కూడా చేస్తాం. సో వాళ్ళని వచ్చి పని చేయమంటున్నాం, రెగ్యులర్గా పనిచేయండి. ఒకవేళ మీరు చేయలేని పరిస్థితి ఉంటే చేయగలిగిన యువకుల్ని మేము తీసుకుంటామని చెప్పాము. ఇంకా వీలైతే ఒకరిద్దరిని పెంచమని కూడా చెప్పాము. సో ఈ రకంగా
స్పష్టమైన కారణం ఏం తెలుసుకున్నాను సార్? అంటే గతంలో ఎటువంటి వ్యాధైనా?
స్పష్టమైన కారణం ఏంటంటే, ఎస్ దీనికి స్పష్టమైన కారణం ఏదైతే బ్యాక్టీరియా అంటున్నారో ఆ బ్యాక్టీరియా వల్ల వచ్చిందా లేదనేది ఈరోజు సాయంకాలం కానీ రేపు కానీ స్పష్టమైన ఆదేశాలు వస్తాయి. బట్ ఒకటి మాత్రం బ్యాక్టీరియా అనేటువంటిది ఒకరి గ్రామంలో ఉంటే ఐదు ఆరు వందల కుటుంబాలు ఉన్న ఇస్తా, మిగతావి ఏమున్నా కూడా నేను భరిస్తా, కానీ తాగుడు అనేది కొద్దిగా తగ్గించండి అని అడుగుతున్నా. వదిలేయండి అని చెప్తాను, కానీ మీరు వినరు. తగ్గిస్తే మీరు బతుకుతారు, మీ కుటుంబం బతుకుతారు. చేద్దామా?
చేద్దామని
మనం అందరూ పూనుకుందామా? ఒక కట్టుబాటు చేద్దామా?
బాయ్ కుర్రోళ్ళు మాట్లాడండి.
నేను నిజామాబాద్ కలెక్టర్గా పనిచేశాను, మా జ్యోతికి తెలుసు. ఆ ఊర్లో కట్టుబాటు ఉంటుంది. ఆ ఊర్లో కట్టుబాటు ఆరు గంటల తర్వాత ఏ బ్రాంతి షాప్ దగ్గర ఏ మగ పురుషుడు ఉండడు.
నిర్ణయం చేస్తారు. లేదంటే వాడిని తీసుకొని వచ్చేసి స్తంభానికి కట్టేసి తప్పు తప్పు రాసేస్తారు ఇంటి మీద. అన్ని స్కీములు రద్దు అయిపోతాయి. ఆ దెబ్బకు భయపడి వదిలేస్తారు. అది చేయమంటారా?
చేద్దాం సార్.
మరి కట్టుబాటు చేయండి, చేయాలా.
సార్ చేద్దాం సార్.
ఇప్పుడు చచ్చిపోతుంటే ఎట్లమ్మా? నేను వేరే వేరే దగ్గర నేను మాట్లాడడం లేదు కదా, ఇక్కడ ఇప్పుడు ఇంత జరిగితే. సో అది ఎవరికి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు సారాయి తాగేటటువంటిది వదిలేయండి. రెండవది, అన్నం తినుకోకుండా ఇంట్లో ఏమి పట్టించుకోకుండా ఉండేటటువంటి కుటుంబాలు కూడా ఇటువంటి జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇంకోటి హెరిడిటరీ సమస్య కూడా ఒకటి ఉంది. అంటే వారసత్వంగా వచ్చినటువంటి డయాబెటీస్ కానీ షుగర్ వ్యాధి కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటికి ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఈ ఆపాకు ఆకు తింటే పొద్దున పూట ఒక అరగంట సేపు పని చేస్తే చెమట పోతే పోతుంది. షుగర్ లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? తొంభై మందికి ఉంటుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటారు. బట్ షుగర్ ఉన్న వాళ్ళు కానీ తాగితే ఇక అంతే, అడ్రస్ ఎత్తుక్కోవాల్సిందే. మీరు ఏదైతే అన్నారో రూమ్ కట్టిస్తామని అక్కడికి వెళ్ళాలి. సో మనం చేసుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. దయచేసి నేను మగవాళ్ళకి చెప్తున్నా, మీదే కాదు జీవితం. మీ వెనక మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి ఒక ఆడ మనిషి ఉంది, గుర్తుపెట్టుకోండి. అమ్మా నాన్నను వదిలేసి నిన్నే నమ్ముకొని నీ ఇంటికి వచ్చింది. వాళ్ళ కడుపులో నలుగురు పిల్లలు పుట్టారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి కూడా మనం ఆలోచించాల. మనిషి ఇంకొకరు చెప్పాలి, మనమేం గొడ్డు కాదు కదా బత్తెంతో కొట్టడానికి కొరడాతో కొట్టడానికి. మనిషి అర్థం చేసుకొని మార్పు అనేది రావాలి అనేది నా ఆలోచన. నేను రెండు చేతుల కాలనీలో ఫస్ట్, తర్వాత రెండో కాలనీలో శానిటేషన్ ఖచ్చితంగా చూడాలి. ఇక్కడ ఎందుకంటే అఫెక్టెడ్ ఏరియా కాబట్టి వెంటనే ఇక్కడ ఇమ్మీడియట్ గా చేయండి. తర్వాత ఊర్లో కూడా శానిటేషన్ కార్యక్రమం చేయండి. వీలైతే ఇంకొక ఇద్దరిని పెంచుకోండి. ఏ రోడ్డు అవన్నీ నేను వేస్తా. ఫస్ట్ మీరు శానిటేషన్ చూడండి చాలు. రోడ్డుకి డబ్బులు మిగిలాల్సిన పనిలో మీకు పంచాయతీకి. సో ముగ్గురిని ఇక్కడ పెడుతున్నారు, సరేనా? ముగ్గురు సరిపోతారా? ఇంకొకరిని పెట్టుకుంటావా?
మనకు అవకాశం ఉంటే ఒకళ్ళు ఎక్కువ ఉన్నా ఇబ్బంది లేదు. కారణం ఏంటంటే డబ్బులు ప్రాబ్లం అని చెప్పి దానికి ఏదో ఒకటి నిధులు తీసుకుందామండి. నాకు తెలిసినంత వరకు అయితే పంచాయతీ పంచాయతీ వచ్చే ప్రాబ్లం అదైతే.
డబ్బుల గురించి మీరు ఆలోచించేదండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో డబ్బుల గురించి ఎందుకు ఆలోచన చేస్తారు? సమస్య చెప్పడం వరకే మీ బాధ్యత, తీర్చడం నా బాధ్యత. సమస్య చెప్పండి, దానికి నేను తీరుస్తాను. ఇప్పుడు అడిగాను కదా అబ్బాయిని, ఇంకేమైనా కావాలా నీకంటే అవసరం లేదన్నాడు. నిజంగా అవసరం కావాలంటే ఒకరో ఇద్దరిని పెంచుకో. ఆ డబ్బులు ఒకళ్ళు లేదంటే చెప్పు, నేను కడతాను.
సో అది శానిటేషన్కి సంబంధించి సాయంకాలానికి దినా నువ్వు రిప్రజెంటేటివ్, నీ ఫోన్ నంబర్ నాకు ఇవ్వరే, ఫోన్ నంబర్ తీసుకో, అతనిది మాట్లాడతాను. నువ్వు కూడా ఉన్నావు కదా leader.
Double eight nine seven two one.
Colony వైపు నుంచి గత మూడు నెలలు నాకేం జరుగుతుందో తెలుసు, అంతకన్నా ముందు ఏం జరిగింది అనేది ఎవరు చెప్తారు? మూడు నెలలుగా ఈ గ్రామంలో ఏం జరుగుతుంది అనేది నాకు తెలుసు.
మూడు నెలలకు ముందు నేను చెప్తానండి,
మీరు ఎస్సీనా?
నా పేరు దీనరాజు.
మాట్లాడు.
అయితే మూడు నెలలకు ముందు జరిగింది, గతంలో జరిగింది. ఈ వాటర్ పొల్యూషన్ వల్ల ఒక నివారణ కలెక్టర్ గారు కూడా ఇచ్చారు మనోళ్ళు. ఇస్తే అది అంటే అయిపోయింది. వాటర్ చుట్టుపక్కల వాటర్ మొత్తం మన ఊళ్ళో దాదాపు నాలుగు వందల ఐదు వందలు బోర్లు, ఐదు అడుగులు లోతేసి బోర్లు ఐదు వందల అడుగులు లోతేసి వాటర్ అమ్ముకున్నారు. అది గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చాం, పంచాయతీ దృష్టి తీసుకెళ్ళాం. దాన్ని గతంలో మేంగా ఆపాం. ఆపిన తర్వాత మళ్ళీ వాళ్ళకే వాళ్ళు అమ్ముకున్నారు. ఎందుకు? ఎవరి బలమైన పొల పొలం తీసు పక్క ఉన్న వాళ్ళ పొలాలు తీసుకొని వాళ్ళు అమ్ముకున్నారు. వాళ్ళని ఏం చేయలేని పరిస్థితి. మన పంచాయతీ నుంచి బోరేయండి అని చెప్పంటే రెండు వందల యాభై అడుగులు రెండు వందల అడుగులు.